వసుదేవసుతం దేవం. ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరువేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని రెండవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. భూత, ఇందులో పది నామాలు ఉన్నాయి. భూతాత్మ పదో నామం. శంకరభాష్యం భూత ఆత్మ ఎస్య సహ కేవలం నిర్గుణ అని శ్వేతోపనిషత్తు వర్ణించినట్లు పరమాత్మ కేవలం నిర్గుణ స్వరూపుడు, గుణరహితుడు గనక పరిశుద్ధుడు. భట్ల వ్యాఖ్యానం. భూతాత్మ పవిత్రం చేయబడిన ఆత్మలేక ఆత్మలను పవిత్రం చేయవాడినట్టు భగవంతునికి పరిశుద్ధ స్వభావుడు గాన సృష్టిలోని దోషములు ఆయనను అంటవు. భూమి, నీరు, వాయువు వంటి భూతములు ఆకాశం నుండి పుట్టినప్పటికీ అవి ఆకాశం అంటలేనట్టుగా పరమాత్మని యొక్క పవిత్రతను ఈ సృష్టిలో గుణములు అంటజాలవు. అందువల్ల నిత్యము మోక్షస్వరూపి భగవాన్ అన్నమాట. అంతేకాక జీవుడు అనుభవించవలసిన కర్మలన్నింటినీ నుంచి అనుభవించవాలని ఆ కర్మబంధమును విడిపించేవాడు. జిహాత్యేనాం భక్తుం భోగానుజ భోగానుజో అన్య తైత్ర నారాయణం ఆరు పది ఐదు. భూతాత్మ బ్రహ్మసూత్రములలో పరమాత్మ భోగములతో సంబంధం లేదు అని సంభోగప్రాప్తి చేతన అనటం వలన భూతాత్మ నిత్యము పవిత్రముగానున్నది ఎవరు అన్న ప్రశ్నకి సమాధానం తర్వాత నామం. పదకొండవ నామం పరమాత్మ. ఈ శంకర భాష్యం ఈ ఆత్మయే సర్వమునకు పరముడుగాన పరమాత్మ తానే కారణం. తాను కారణం కూడా ఈ బాసిల్య విలక్షణము గల నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు గనక అతడే పరమాత్మ. భట్ల వ్యాఖ్యం వ్యాఖ్యానం. పరమాత్మ ఒకటి అన్ని ఆత్మలకు పరమగతి అయిన వాడే. ఎవనికన్నా ఇక పరమైన వస్తువు లేదో. పరహ మా అస్యేతి పరమః పరమస్యాసో ఆత్మ చ పరమాత్మౌ పరమాత్మ. రెండు ఆత్మలకు ఆత్మ గనక పరమాత్మ సదైవం కేశవాత్ పరం అనటం వలన విష్ణువు కన్నా పరదైవం లేడు. మూడు భగవద్గీతలో కూడా మత్తః పరతరం నాణ్యత్, నాకంటే పరమైన వస్తువు ఏమీ లేదు. పరహ కార పరాణం పరమః పరమాత్మ.
విష్ణు పురాణం ఒకటి రెండు పదిలో స్పష్టంగా పరమగా ఆత్మకోట్లన్నిటికీ పరుగుడు పరుడగు తనకంటే పరమైన మరొకడు లేడని పరమాత్మ అని వర్ణించబడేవాడు. ఇటునటు కారణమేమనగా అది తర్వాత వచ్చినాము సమాధానం చెప్పుచున్నాం. పరమాత్మ పరమాత్మ ఒకటి పరమాత్మని నామం వల్ల పైన చెప్పిన నామానికి అన్వయం అనగా పవిత్రముకు భూతాత్మయే పరమాత్మకు భగవాను. ఇంకొక విశేషార్థం రెండు ఆత్మ అనగా జీవులందరి రూపంలో జీవించు జీవాత్మ. అట్టి జీవులకు తండ్రి అనగా సృష్టికర్త, పోషకుడు, చివరకు మోక్షంలో లయము చేసుకున్నవాడుగా మన పరమగతి అని చెప్పుట ఆత్మలో ఆత్మ పరమాత్మ. మూడవ అర్థం యోగ సాధనలో ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత తన ఆత్మకు పైన వ్యాపించి ఉండి పరతత్వమునకు ధర్మేశం ధర్మమేషం అను పేరుతో పతంజలి మహర్షి పరమోత్తమైన శుద్ధతత్వాన్ని వర్ణించినాడు. అదే ఆత్మలకు పరమైన ఆత్మ లేక ఆత్మలకు పరమగతి చివరి గమ్యం అగు మోక్షస్వరూపం. తదుపరినామం పన్నెండు ముక్తానాం పరమాగతి. పన్నెండు ముక్తానాం శంకర భాష్యం పరమాగతి ముక్తులకు వారికి పొందదగిన ఉత్తమ దేవత జీవుల్లో పరమోత్కృష్టమైన వారికి మాత్రమే చేరగల గమ్యమైన దేవుడు. భట్ల వారి వ్యాఖ్య ముక్తానాం పరమాగతి ముక్తులకు జీవులు పరమైన గతి లేదా ప్రకృతి సంబంధమైన కర్మవాసనలు లేని జీవన్ముక్తులకు ఆఖరి గమ్యం ముక్తానం పరమాగతి అని నామం రూపములు మించి అని అర్థం. తదా పుణ్య పాపాన్ముక్త అనగా ఆ విధంగా పాపపుణ్యముల నుండి ముక్తులైన జీవుడే ముక్తిని పొందును. ముక్తానం అను బహువచనము చేత అనేకాత్మల గురించి చెప్పడం వలన ఇక్కడ ఆత్మశబ్దం అద్వైతపరమైన అర్థం పురస్కారం. ముక్తానం పరమాగతి ఎవరు చేరుకుంటే వారికి తిరిగి జన్మలకై పునరావృతి లేదు. అట్టి ముముక్తులకు పరమాగతి ముక్తులకు ముక్తానం పరమాగతి. భగవద్గీతలో ప్రమాణం మా ముపేచ్ఛకు చతు కౌంతేయ పునర్జన్మన విద్యతే. పైన చెప్పబడిన నామములు సమిష్టి తాత్పర్యం. ఒకటి వేద ప్రమాణముల చేత ఎవరు జన్మము కర్మము గుణములు శరీర స్పర్శములంటనంటి పరిశుద్ధమైన ఆత్మస్వరూపులో అతడే. రెండు కార్యము కారణము ఈ రెండింటి నుంచి వేరైన వేరైన వాడు కనుక శుద్ధ బుద్ధ ముక్త స్వరూపుడు పవిత్రమైన ఆత్మ. మూడు ముక్త పొందిన వారికి పొందనట్టుగా ఆఖరిగా పొందినట్టు ఆఖరిగా. నాలుగు వినాశము కానీ నాశము కానీ లేనివాడు. నాలుగో నామం అవ్యయ. పదమూడవ నామం శంకర అవ్యయ వినాశమును కానీ మార్పుగా లేనివాడు. ఆ ప్లస్ వ్యయ వ్యయము లేనివాడు అనగా కాలములో ఖర్చు కాని స్వభావం గల కాలాతీతుడు. భట్లవారి వ్యాఖ్యానం అవ్యయ దేన్ని పొందినా జీవుడు తిరిగి సంసారంలోకి మరలడు. నవీయతే నవ్యగమ్యతే అస్మాదితి అవ్యయ. అనావృత్తి శబ్ద అని బ్రహ్మసూత్రములలో నాలుగు నాలుగు ఇరవై రెండు చెప్పుడుచే అతనికి చేర అతడికి చేరిన జీవుడు అతడిని చేరిన జీవుడు మరి తిరిగి రాడని చెప్పడం వలన అవ్యయ గుణం కలవాడు పరమాత్మ.
యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. భగవద్గీత. ఎక్కడకు చేరిన జీవులు మరలా తిరిగి రాడో అట్టి పరంపదమే నేనంటు వలన తరగనివాడు అవ్యయుడనగా పరమాత్మనే అర్థం. అవ్యయగా వ్యయమనగా ఖర్చు లేక నాశన లక్షణము లేనివాడు. సృష్టిలో ప్రతిదీ కాలం పుట్టును, కాలంలో వృద్ధి నొందును, కాలం వల్లే మరణించును. కానీ కాలం చేత కట్టుబడి వాడిని పై మూడు పరిణామం లేనివాడు అనగా కాలముల చే బాధింపబడినవాడు, వ్యయము లేనివాడు కనుక అవ్యయుడు. స్వస్తి. జై శ్రీరామ్.